హాయ్ అన్న, ఆవు డెలివరీ అయిన తర్వాత వేసే మాయనైతే తినేసింది, ఏమైనా టిప్స్ ఉన్నాయని చెప్పండి అనేసి బ్రదర్ అయితే పైన కామెంట్ చేశాడు చూడండి. బ్రదర్ ఏం టెన్షన్ తీసుకోకండి. ఆవు వెంటనే తినిందా అంటే డెలివరీ అయిన వెంటనే తినిందా, లేదా వేసి కొంచెం సేపు ఎత్తిపెట్టి మీరు ఎక్కడో పక్కన పెట్టింటే తెంచుకొని పోయి తినేసిందా, ఇట్లంతా మీరు చూసుకోండి. వెంటనే తినేసింటే ఏం ప్రాబ్లం అవ్వదు, ఎందుకంటే అడవుల్లో కూడా ఆవులు అనేటివి ఇలాగే తినేస్తాయి కాబట్టి దాంట్లో కూడా ఏమవ్వదు. ఎక్కువగా అయినా కూడా అజీర్ణం ఒకటి అవ్వచ్చు అంతే తప్ప ఇంకేం అవ్వదు. మేత కొంచెం తక్కువ మేస్తాయి. అలాంటి టైంలో మీరు ఏం చేయాలంటే బెల్లము ఉప్పు రెండు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని ఆవుకైతే ఒక 2 నుంచి 3 రోజుల వరకు ప్రతిరోజు 2 పూట్లన్నా మీరు పెట్టండి, ఏమీ అవ్వదు, ఆవుకైతే కోలుకుంటుంది. అండ్ ఫ్రెండ్స్ ఇంకొకటి ఏమంటే మీరు కొన్ని ఆవులు చాలా వీక్ ఉంటాయి కదా, అట్లాంటి ఆవులు తినేసిండాయంటే అలాంటి టైంలో మీరు డాక్టర్లను అయితే సంప్రదించాలి. ఎందుకంటే అవి చాలా వీక్ ఉంటాయి కాబట్టి అవి తట్టుకోలేవు. అంటే వీక్ అంటే వయసు అయిపోయి ఉండాలి, ముసలి అయిపోయి ఉంటాయి కదా, అలాంటివి. వయసులో ఉన్న ఆవులు కొంచెం వీక్ ఉన్నా దానికి కొంత కెపాసిటీ ఉంటుంది, కానీ వయసు అయిపోయిన ముసలి ఆవులకు ఉండదు. కాబట్టి మీరు డాక్టర్ని అయితే సంప్రదించండి. అంటే డాక్టర్ని సంప్రదించే ముందు కూడా నేను చెప్పినవన్నీ వాడండి. అండ్ ఇంకా ఒకటి మర్చిపోయాను చెప్పడము, ఉప్పు మళ్ళీ మజ్జిగ అనేది ఆవుకు పెట్టండి. కడుపులో ఉండే తన మంచి బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా, అవన్నీ బాగా బతికి జీర్ణమయ్యేలా అయితే చేస్తాయి. అండ్ ఫైనల్గా ఫ్రెండ్స్, ఇంత వీడియోలు చేస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. అండ్ కంప్లీట్గా అయితే చూసేయండి. అండ్ ఇంకోటి ఏమంటే నాకు సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్వాలేదు, తప్పక కామెంట్ చేసి మీ డౌట్ ఒకటి అడిగితే చాలు, అంతే చాలు. Bye bye, good bye.